సిస్టర్స్, ఈరోజు మనం సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ చూడబోతున్నామండి. ఇది మొత్తం క్వాంటిటీ అన్నమాట. మాగ్నెటిక్ జార్జెట్లో లాస్ట్ టైం మనం చూసాము 699 ఫ్రీ షిప్పింగ్లో. అది మనం చిక్కు కలర్, సపోటా కలర్లో చూసాము. అవి పెట్టిన తర్వాత ఒక 1 వీక్ వరకు అడుగుతూనే ఉన్నారండి. అప్పుడు మనం 100 శారీస్ అయితే తెప్పించాము. చాలా ఫాస్ట్గా అయిపోయినాయి. మళ్ళీ నేను షోరూమ్కి వెళ్ళినప్పుడు దాంట్లో ఇంకొక కలర్ ఉంది అంటే అది తెప్పించాను. ఇవి చూడ్డానికి ఎలా ఉంటాయంటే డస్టీ కలర్ లాగా, పాత శారీ లాగా ఉంది ఏంటి అన్నట్టు ఉంటుంది, పాత చీర లాగా ఉంటుంది. కానీ శారీ ఓపెన్ చేసి కట్టుకుంటే మాత్రం చాలా బాగుంది. లాస్ట్ టైం కూడా నేను చిక్కు కలర్ అలాగే చేశాను. చూడగానే నాకు రిటర్న్ ఇచ్చేద్దామా అనిపించింది. కానీ మనం ఓపెన్ చేసి కట్టుకున్న తర్వాత మాత్రం చాలా మంచిగా కనిపించింది. చాలా ఫాస్ట్గా కూడా అయిపోయినాయి, ఎక్కువసేపు కూడా ఉండలేదు. దట్టు మనం మార్నింగ్ ఫ్రెష్ అవర్స్లో కాకుండా ఈవినింగ్ పెట్టామన్నమాట. అప్పుడు కూడా చాలా తొందరగా అయిపోయినాయి. ఇది చూడండి డిజైన్ ఎలా ఉంది అనేది మీకు ఐడియా వచ్చేస్తుంది. స్క్రీన్ మీద మీకు 3 నెంబర్స్ ఇచ్చాం సిస్టర్. 3 నెంబర్స్లో మీరు ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. 2 2 నెంబర్స్కి దయచేసి ఎవరు అవ్వద్దు. అదే నెంబర్కి గూగుల్ పే, ఫోన్పే అండ్ పేటిఎం ఉంటుంది. డైరెక్ట్గా నెంబర్ అయితే మీకు వర్క్ చేయదు, కానీ స్కానర్ పంపిస్తారు, మీరు స్కానర్కి పే చేయాలి. డిస్క్రిప్షన్ చక్కగా అందరికీ అర్థమయ్యేలాగా తెలుగులో అయితే పెట్టాము. చక్కగా అందరూ చదువుకోండి, చదువుకుని మీకు నచ్చితేనే ఆర్డర్ చేసుకోండి. ఓకేనా? ఫస్ట్ నేను పైన బార్డర్ చూపిస్తా. ఇది చాలా లైట్ వంగ పువ్వు రంగులో వచ్చింది. ఓకే, దీనికి తగ్గట్టు కొంచెం డార్క్ కలర్ వేరియేషన్ చూపించడానికి మనకి కొంచెం డార్క్ కలర్తో ఇచ్చేసి క్రీపర్ లాగా ఇచ్చి దాని మీద బర్డ్స్ నుంచినట్లుగా డిజైన్ చేశారు. ఇది మనకి సెకండ్ వైపు ఉన్నటువంటి డిజైన్ చూడండి ఎలా వచ్చిందో. అలాగే కుచ్చిళ్ళల్లో కూడా చక్కగా మనకి బ్రాడ్గా డిజైన్ అంతా కూడా ఉంటుంది. పైన మాత్రం మనకి మధ్యలో వచ్చేసరికి కొంచెం ఓన్లీ ఎండిపోయి ఏంటిది ఆకులు రాలిపోయినట్లుగా ఉంటుంది కదా, అట్లా ఇచ్చారనమాట. ఇక్కడ మాత్రం చాలా చక్కగా డిజైన్ చేశారు, ఒక ఫారెస్ట్ టైప్ ఆఫ్ డిజైన్ ఇచ్చారు. ఇది మనకి పళ్ళు అన్నమాట. బర్డ్స్ కూడా చాలా మంచిగా కనిపిస్తున్నాయి. ఒక సీనరీ టైప్ ఆఫ్ లుక్ అయితే ఉంటుంది ఈ సారీస్లో. ఇది మనకి బ్లౌజ్. చీరలు చాలా తొందరగా అయిపోతున్నాయి సిస్టర్స్, కాబట్టి మీరు కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు నేను వేసుకున్నాను కదా ఒక చిన్న నెక్ సెట్, నాన్ మోడల్లో, అంటే నాన్ తాడు అల్లిక లాగా వస్తుంది అనమాట. దాంట్లో మనకి చుట్టూ అంతా కూడా అంకట్స్ అంటారు కదా, ఎప్పుడు మనం చూసే వైట్ స్టోన్స్ కాకుండా అంకట్స్తో డిజైన్ చేసి మధ్యలో ఒక గ్రీన్ కలర్ ఎమరాల్డ్ అయితే ఇచ్చారు. చుట్టూ కూడా మనకి సౌత్ సీ పర్ల్స్ అయితే, అంటే స్వాతి ముత్యం అంటారు, వాటిని అయితే యాడ్ చేశారు. ఇప్పుడు నేను ఇంకొక నెక్ పీస్ చూపిస్తాను. ఇవి ఎక్కువ సెట్స్ అయితే లేవు అండి, ఒక 4 5 మాత్రమే ఉన్నాయి. ఇవి దీంట్లో అంకట్స్ యాడ్ చేశారు కదా, అది కొంచెం దానికి ప్రీషియస్ ఉంటుంది అనమాట. సౌత్ సీ పర్ల్స్ అండ్ చుట్టూ అంకట్స్, ఒక చిన్న పికాక్స్ని కూడా ఇచ్చారు. నాన్ థర్డ్ మోడల్ వస్తుంది అల్లిక వచ్చేసి. అడ్జస్ట్ చేసుకోవడానికి నెక్ని బట్టి ఎంతైనా అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలాగే ఇవి స్క్రూ టైప్ ఆఫ్ కాకుండా పుష్, దీన్ని ఏమంటారంటే పుష్ బ్యాక్ అంటారు. ఇట్లా బటన్ పెట్టుకునేలాగా వస్తాయి కదా అండి, అలా ఇచ్చారనమాట. ఇది స్టడ్ లాగా ఇచ్చి కింద 3 పర్ల్స్ని డిజైన్ చేశారు. పుష్ బ్యాక్ ఉంటుంది. దీని కోడ్ వచ్చేసి 35 కాస్ట్ వచ్చేసి 559, 559 అండి. ఓకేనా రేట్ ఇది. మీరు ఒకవేళ స్క్రీన్ షాట్ ఇది కావాలి అంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోవాలి అంటే ఇట్లా నంబర్ ఉన్నప్పుడు స్క్రీన్ షాట్ తీసుకుంటే కనుక మాకు కూడా ఈజీగా ఉంటుంది. ఇది చక్కగా దీంట్లో ఏదో హ్యాండ్స్తో పట్టుకున్నట్లుగా సెట్ అయిపోయింది చాలా మంచిగా. ఓకేనా? ఎవ్రీ శారీతో పాటు ఒక Jewellery కూడా చూపిస్తాము. మీకు నచ్చితే కనుక Jewellery కూడా ఆర్డర్ చేసుకోండి. ఇవి మనం జాగ్రత్త చేసుకునే విధానం కూడా కింద డిస్క్రిప్షన్లో మేము ఇచ్చాము. వీటికి ఎలాంటి గ్యారంటీ అయితే లేదు. మనం జాగ్రత్తగా యూస్ చేసుకుంటే కనుక 10 years అయినా కూడా వస్తుంది. ఎలా పడితే అలా వాడితే 1 day కూడా రాదు, అదైతే గుర్తుపెట్టుకోండి. ఇలా ఓకేనా? లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ప్యాక్ ఓపెన్ చేసే దగ్గర నుంచి వీడియో తీసుకోండి. ఆ కట్ చేసేది కూడా కొంచెం కెమెరాలో చూపించి కట్ చేస్తే హ్యాపీగా ఫీల్ అవుతాం. చాలామంది ఇలా దాచిపెట్టి కట్ అంటే ముందే ఓపెన్ చేసేస్తున్నారు, ఓపెన్ చేసేసి తర్వాత దాచిపెట్టి కట్ చేస్తున్నట్టు యాక్ట్ చేస్తున్నారు. అలా చేయకండి సిస్టర్స్. ఎందుకంటే మీరు జెన్యున్గా నిజంగా శారీలో డ్యామేజ్ వస్తే కనుక మీరు ఎట్లాగో తీస్తున్నారు కాబట్టి అదేదో ఒక 1 minute చిన్న శారీ ఒక 1 minute video తీసుకుంటే బెటర్గా ఉంటుంది కదా. ఎందుకంటే మీరు అలా తీయడం వలన మేము ఏదైతే రిటర్న్ చేస్తామో శారీ షోరూమ్స్ వాళ్ళకి, వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేయట్లేదు. మేము ఇంకా పోన్లే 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 అని యాక్సెప్ట్ చేస్తున్నాం. అలా ఉండదు. అంటే ఒక 400-500 చీరల్లో 1-2 అన్నా అట్లా వస్తున్నాయి. అందుకోసం అని చెప్పి నేను అది కూడా ఆ మైనస్ కూడా మా సైడ్ ఉండకూడదని క్లియర్గా చెప్తున్నా. Love you all. Thank you.